Welcome to VRM media. Bhadrachalam గురువారం మహాపట్టాభిషేకం మహోత్సవంలో పాల్గొనడానికి హైదరాబాద్ నుండి హెలికాప్టర్ ద్వారా విచ్చేసిన రాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్కు ఘన స్వాగతం పలికిన దేవస్థాన ఈవో, ఆలయ సిబ్బంది సారపాక ఐటీసీ విశ్రాంతి భవనంలో పోలీస్ గౌరవ వందనం సమర్పించారు.
అన్న, నన్ను దోయకే రేషన్.
ఐఎన్పిఆర్, ఐఎన్పిఆర్.
కొంచెం నడవాలి కదా, నీకు అంత దూరం బాగా వస్తుంది.
మేము చేసి చేసిన ప్రోగ్రామ్స్, చేసి చేసిన ప్రోగ్రామ్స్ అంటున్నా. మాకు ఇది మాకు తెలుసు కదా సార్, అది ఎట్లా చేయాలనేది.
అన్నా, నువ్వు చిన్న ఫోన్ పట్టుకుని ఏం అల్లాడిస్తున్నావు జనాల్ని మమ్మల్ని? నువ్వు నడు. ఇంకా చాలా అయిపోయింది.
అది తీసుకోనమ్మా, అది తీసుకో.
సుదర్శనమూర్తి. దాంట్లో మొత్తం తొమ్మిది సుదర్శనాలు కలిపి ఒకటే సుదర్శనమూర్తిగా మనకి దర్శనాన్ని అనుగ్రహిస్తారు. అది 6 అడుగులు మనం ఎంత ఉంటామో దానికి ఇంకొక అడుగు పైన కనిపిస్తూ ఉంటుంది అనమాట ఆ సుదర్శనమూర్తి. అది రామదాస్ గారికి నదిలో దొరికిన సుదర్శనమూర్తి. ఇది విమాన రామచంద్ర స్వామి. మనకి తిరుమలలో ఎలా అయితే విమాన వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తారో అట్లాగా మనకి విమాన రామచంద్ర స్వామి.
మరొక news తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి VRM media channel.